హోటల్లో సంజయ్ని చూసి తనని కలిసి ఎలాగైనా తన కొడుకు గురించి తెలుసుకోవాలని లేని ఇష్టాన్ని నటిస్తూ తన దగ్గరికి వెళ్లిన సమీరా, సంజయ్ సారీ, ఏదో అర్జెంట్ కాలొస్తే వెళ్లాల్సొచ్చింది అని చెప్పింది. దానికి బదులిస్తూ, దేవిగారి దర్శనం కోసం ఎంతసేపు వెయిట్ చేసినా ఏమీ అనిపించదులే, ఇంతకీ ఈ దేవి పేరు తెలుసుకోవచ్చా అని అడిగాడు సంజయ్. నవ్వుతో తన పేరు రాగిణి అని చెప్పింది సమీరా. దానికి సంజయ్ ఆశ్చర్యపోయినట్టుగా, వావ్, నైస్ నేమ్, మీది మాత్రం హైదరాబాద్ కాదు, మీ గురించి తెలుసుకోవచ్చా? తన గురించి వివరాలు తెలుసుకోవాలని ఆతృతగా అడిగాడు సంజయ్. దానికి సమాధానంగా, నేను మెడికల్ స్టూడెంట్ని, రీసెర్చ్ కోసం ఇక్కడికొచ్చాను అని కొంటెగా చెప్పి వెయిటర్ తెచ్చిన కాఫీ తాగుతూ మళ్లీ సంజయ్ వైపు చూస్తూ, మీకిదివరకే పెళ్ళయిందంట కదా, మళ్ళీ ఈ గోడ దూకడాలు అవసరమా అని సూటిగా అడిగింది. ఆ మాటకి షాక్ అయ్యి ఈ విషయం ఈమెకు ఎలా తెలిసింది అని ఆలోచనలో పడ్డాడు. ఇంతలో కల్పించుకున్న సమీరా, మీరు ఈ సిటీలో పెద్ద బిజినెస్ టైకూన్, ఆ మాత్రం తెలుసుకోలేనా అని నవ్వుతూ చెప్పింది. సంజయ్కి ప్రశ్నల మీద ప్రశ్నలు వెయ్యడం సమీర స్టార్ట్ చేసింది. అతన్ని ఇబ్బంది పెట్టాలని. పెళ్ళయ్యేసరికి ఆమె ఫోర్త్ మంత్ అంట కదా, ట్విన్స్ పుడితే ఎవరో డెలివరీ రోజే కిడ్నాప్ చేశారంట. ఏదో మీ మీద ఇంట్రెస్ట్ కొద్దీ ఇవన్నీ తెలుసుకున్నా. మనకు కావాలి అనుకున్న వాళ్ల కోసం తెలుసుకోవడంలో తప్పులేదు కదా అని చెప్పింది. ఆ మాటలకి సంతోషం పట్టలేక Sanjay, you know I'm an open book. నేను నీ దగ్గర ఇంకా ఏమీ దాయాలనుకోవట్లేదు. నా దగ్గర ఏ విషయం తెలుసుకోవాలన్నా అడుగు, చెప్తాను అని కొంటెగా అన్నాడు. క్యాజువల్గా తనలోని ఫీలింగ్ తెలియకుండా సమీరా, ఆ అబ్బాయి ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా అని అడిగితే సంజయ్ మౌనంగా ఉండటంతో తనకు చెప్పటం ఇష్టం లేదని సమీర లేచి వెళ్ళిపోతుంటే, నేను మా పేరెంట్స్ బలవంతాన తనని పెళ్లి చేసుకున్నాను. పెళ్లైన కొద్ది రోజులకే స్టడీస్ కోసం నేను ఢిల్లీ వెళ్ళిపోయాను. ఆ తర్వాత తను ప్రెగ్నెంట్ అని తెలిసి డైవర్స్ ఇవ్వాలనుకున్నా. కాని మా పేరెంట్స్ వద్దనడంతో నా నిర్ణయాన్ని మార్చుకున్నా. నేను విన్నా హాస్పిటల్లో బేబీ మిస్ అయిందని. కాని నాకింతకు మించి ఏమీ తెలీదు. అంతా గోపాల్ అంకుల్, అదే సమీర వాళ్ల నాన్న అరేంజ్ చేశాడంట అని మొత్తం చెప్పుకొచ్చాడు సంజయ్. ఆ మాటకి తండ్రి మీద కోపం వచ్చింది తనకి. ఇంతకు మించి అతనికి ఇంకా ఏమీ తెలియదని డిసైడ్ అయ్యి సీయూ అని చెప్పి లిఫ్ట్ వైపు నడిచింది సమీర. అలా వెళ్తున్న సమీరని చూసి ఇంత టైం తనతో స్పెండ్ చేసిందంటే మా రిలేషన్ బలపడుతున్నట్టే అని మనసులో హ్యాపీగా ఫీలవుతాడు. సమీరకి అప్పుడే దూరంగా ఎవరితోనో మాట్లాడుతున్న అభయ్ కనిపించి పక్కన నడుస్తున్న బెల్ బాయ్తో ఆ బ్లాక్ సూట్లో ఉన్నాడే అతనెవరో తెలుసా అని క్వశ్చన్ వేసింది సమీర. ఆమె వైపు ఆశ్చర్యంగా చూసి బెల్ బాయ్, ఆయనా ఆయనా మా హోటల్ యజమాని అభయ్ వర్మ సార్ అని వినయంగా చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. అది విని సమీరకి తన అసిస్టెంట్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. తన అపాయింట్మెంట్ కోసం రిక్వెస్ట్ చేసింది ఇతనే అన్నమాట అనుకుని లిఫ్ట్ ఎక్కింది. లిఫ్ట్ ఎంతకీ కదలకపోవడంతో అసహనంగా ఫీలయ్యింది. అప్పుడే అందులోకి ఎంటరయ్యాడు అభయ్ వర్మ తన తమ్ముడు సన్నీతో పాటు. సమీర పలకరింపుగా చూడటంతో నవ్వుతూ పలకరించాడు Sunny. My name is Sunny, may I know your good name? Sameera నవ్వుతూ my name is Ragini, nice to meet you అంది. అభయ్ రక్తం ఉడికిపోయేలా తనతో క్లోజ్గా మూవ్ అయింది సమీర. ఇంతలో లిఫ్ట్ బెల్ మోగడంతో ఎవరి రూమ్ వైపు వాళ్లు నడుస్తూ సన్నీని చూస్తూ సమీర బాయ్ బాయ్ అని స్మైలిచ్చి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ అలా మూవ్ అవ్వడంతో సన్నీ మీద కోపం వచ్చింది అభయ్ వర్మకి. వెళ్ళి గట్టిగా డోర్ వేసుకున్నాడు. అనయ్య వెయిట్, నేనొస్తున్నాను, ఆగు అనడంతో సన్నీ అభయ్ తమ్ముడని తెలిసింది సమీరకి. సూట్ డోర్ తీయగానే స్వీటీ నిద్రపోతూ కనపడింది. తన నుదుటిపై కిస్ చేసి బాబు గురించి ఇంకెలా కనుక్కోవాలా అని మళ్లీ ఆలోచనలో పడింది. సమీర చేసిన పనికి ఆలోచిస్తుంటే తనకి తాను సమాధానం చెప్పుకుంటూ నేను తన గురించి ఆలోచించటమేంటని ఆఫీస్ వర్క్ గుర్తొచ్చి ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు సంజయ్. చెర్రీకి అనుక్షణం కాపలాగా ఉండాలని తనని స్కూల్కి పంపకుండా హోటల్ నుండే వర్క్ చేస్తున్నాడు. ఇంతలో ఒక మెసేజ్ రావడం చూసి చదివాడు. అందులో మీరా గుప్తా అపాయింట్మెంట్ దొరకలేదని వ్రాసుంది. దాన్ని చూసి ఎలాగైనా తనని కాంటాక్ట్ అవ్వాలని తనే డైరెక్ట్గా మెయిల్ చేశాడు అభయ్. ఫోన్ చూసుకుంటూ ఉన్న సమీరా మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. మా గ్రానీకి ఎమర్జెన్సీ బ్రెయిన్ సర్జరీ అవసరం, దయచేసి ఈ వీకెండ్లోగా అపాయింట్మెంట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నా అని దాని సారాంశం. సమీర అది చూసి ఏం ఆలోచించకుండా ఆ సర్జరీ ముందు మీకే అవసరం అని ఇమ్మీడియట్గా సెండ్ చేసింది సమీర. వెంటనే తను చేసిన పనికి నాలుక కర్చుకుంది. ఆ మెసేజ్ మళ్లీ మళ్లీ చూసుకుని షాక్ అయ్యి ఇది ఆమె పంపిందేనా అని డౌట్లో పడి అభయ్ వర్మ తన పర్సనల్ IT హెడ్కి కాల్ చేసి సమీరా ఇప్పుడు ఎక్కడుందో తెలిస్తే తను చార్టెడ్ ఫ్లైట్లో వెళ్లి కలుస్తానని అభయ్ అనడంతో I T head honking చేయడం ప్రారంభించాడు.
ఆ లొకేషన్ హోటల్ రాయల్ మౌంట్ దగ్గర్లోనే చూపించడంతో దాన్ని కర్సర్తో జూమ్ చేసి మరింత పెద్దది చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ ట్రేస్ చెయ్యబోతుంటే అప్పటిదాకా బ్లింక్ అయిన లొకేషన్ మాయమయ్యింది. అది చూసి డిసప్పాయింట్మెంట్తో జరిగిన విషయం అభయ్కి చెప్పాడు I T head. Abhay Varma సమీరని కలవగలడా? సమీర చక్రవ్యూహంలోకి వెళ్ళిందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.